ఈరోజు ముఖ్యాంశాలు.
తిరుమల లడ్డు అపవిత్రం చేసే కల్తీ దొంగలను వెంటనే అరెస్టు చేయాలి. లడ్డూ కల్తీ దొంగల్ని బేషరతుగా శిక్షించాలి, నమోదు చేయాలి. టీటీడీ అధికారులు తాత్సర్యం చేయొద్దు. కోట్లాది మంది హిందువుల మనోభావాలు గాయపరిచిన దోషులను కఠినంగా శిక్షించాలి. తిరుమల లడ్డూని అపవిత్రం చేసిన దుర్మార్గులను కఠినంగా శిక్షించాలి. టీటీడీ వెంటనే వాళ్ళపైన కేసులు నమోదు చేయాలి. లడ్డూ కల్తీ దొంగల్ని కఠినమైన శిక్షలు వేయాలి. జగన్మోహన్ రెడ్డి క్షమాపణలు చెప్పాలి. తిరుమల క్షేత్రాన్ని కాపాడుకుందాం, లడ్డూ ప్రసాదాన్ని కాపాడుకుందాం. దుర్మార్గులను వెంటనే కఠినంగా శిక్షించాలి. విషయం దినేష్ గారు ఎప్పుడూ జరగలేదు. తిరుమల చరిత్రలో ఎంతటి అఘాయిత్యం.
DRK - TIMES ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.